ఆటో కార్మికులకు వాహన మిత్ర పథకం కింద 15,000 ఇవ్వాలని, కార్మికులకు నష్టం కలిగించే జీవో నెంబర్ 21, 31 రద్దు చేయాలని, మోటార్ వర్కర్స్కు సంక్షేమ బోర్డును ఏర్పాటు చేయడంతో పాటు అపరిష్కృతంగా ఉన్న కార్మిక సమస్యలను పరిష్కరించాలని కోరుతూ ఆటో వర్కర్స్ యూనియన్ ఆధ్వర్యంలో నిరసన వ్యక్తం చేశారు. ప్రకాశం జిల్లా మార్కాపురం పట్టణంలోని పూల సుబ్బయ్య శాంతి భవన్ నుండి సబ్ కలెక్టర్ కార్యాలయం వరకు నిరసన ర్యాలీ సాగింది. ఈ సందర్భంగా ఏఐటీయూసీ జిల్లా అధ్యక్షులు అందే నాసరయ్య మాట్లాడుతూ, కార్మిక సంక్షేమమే తమ ప్రభుత్వ ధ్యేయమని పదే పదే ప్రకటించే పాలక వర్గం ఆచరణలో మాత్రం అందుకు విరుద్ధంగా వ్యవహరిస్తుందని విమర్శించారు. ఎన్నికల ముందు ఇచ్చిన హామీ మేరకు ముఖ్యమంత్రి చంద్రబాబు మోటార్ వర్కర్స్కు సంక్షేమ బోర్డును ఏర్పాటు చేయాలని ఆయన ప్రభుత్వాన్ని డిమాండ్ చేశారు. నిత్యం వందల సంఖ్యలో రాకపోకలు సాగించే మార్కాపురం చెరువు కట్టపై ఉన్న రోడ్డు గుంతలమయంగా మారిపోయిందని, ఈ గుంతలను పూడ్చాలని గతంలో అనేక సందర్భాల్లో అధికారులను కోరినప్పటికీ ఫలితం లేకపోయిందని ఆందోళన వ్యక్తం చేశారు. గుంతల మయం కావడంతో ముఖ్యంగా ద్విచక్ర వాహనదారులు ఆ మార్గంలో ప్రయాణం చేయాలంటే అనేక ఇబ్బందులను ఎదుర్కోవాల్సి వస్తుందని, కొన్ని సందర్భాల్లో యాక్సిడెంట్స్ కు గురికావాల్సి వస్తుందన్నారు. ఇప్పటికైనా అధికారులు స్పందించి గుంతలమయంగా ఉన్న రహదారుల్లో మరమ్మతులు చేపట్టాలని డిమాండ్ చేశారు. అనంతరం సమస్యలతో కూడిన వినతి పత్రాన్ని ఏఐటీయూసీ నాయకులు సబ్ కలెక్టర్ కార్యాలయంలో సూపరింటెండెంట్ కు అందజేశారు. కార్యక్రమంలో ఏఐటీయూసీ జిల్లా కార్యదర్శి షేక్ కాసిం, ఆటో వర్కర్స్ యూనియన్ నియోజకవర్గ అధ్యక్షులు ఏలూరు వెంకటరెడ్డి, యూనియన్ నాయకులు రాముడు, ఆంజనేయులు తదితరులున్నారు.
ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారు ఎన్నికల సందర్భంలో రాష్ట్రం అంతా ఎన్నికల ప్రచారం జరిగే సందర్భంలో నేను మళ్ళీ వాహన మిత్ర ఏర్పాటు చేస్తాను, ప్రతి డ్రైవర్కు 15,000 రూపాయలు వచ్చే విధంగా చేస్తాను అని చెప్పి వాగ్దానం చేశాడు. ఆయన వచ్చి 8 నెలలు అవుతా ఉంది. ఆ వాగ్దానం అట్లా ఉంచాడు. అట్లాగే ప్రతి అందరికీ సంక్షేమ బోర్డు ఏర్పాటు చేసి సంక్షేమ బోర్డు ద్వారా ఈఎస్ఐ, పిఎఫ్ సౌకర్యాలు కలగజేస్తారు అందరి కార్మికులకు అని చెప్పేసి వాగ్దానం చేశాడు. ఆ వాగ్దానం విస్మరించాడు. అంతేకాకుండా జీవో నంబర్ 21, 20, 31 జీవోను గత ప్రభుత్వంలో 2003లో తీసుకొచ్చింది ప్రభుత్వం. దాని ద్వారా అనేక మంది డ్రైవర్లకు పొట్టలు కొట్టేటువంటి ఏర్పాటు ఉంది. అందువల్ల ఆ జీవోను కూడా నేను రద్దు చేస్తానని చెప్పేసి వాగ్దానం చేశారు మన ప్రస్తుత ముఖ్యమంత్రి గారు. అట్లాగే అన్ని విధాలు కూడా ఆయన వాగ్దానం చేసి నేను అన్ని మీకు అందరికీ మంచి ఇక్కడ ఏర్పాటు చేస్తాను, అన్ని విధాలుగా మంచి విధాలుగా నేను సాయం చేస్తానని చెప్పి అధికారంలోకి వచ్చి 8 నెలలు అవుతున్నా కానీ ఇంతవరకు వాటి ఊసే ఎత్తుకోకపోగా ఇప్పుడు ప్రస్తుతం ఏంటంటే డ్రైవింగ్ లైసెన్స్ లేకుండా డ్రైవింగ్ లైసెన్స్ చేసి మారితే పట్టుకుంటే 10,000 రూపాయలు అని చెప్పేసి, ఇన్సూరెన్స్ లేకపోతే 15,000 రూపాయలు, రెండోసారి మళ్ళీ పట్టుకుంటే మళ్ళీ 15,000 రూపాయలు, ఇట్లా ఫైన్లు విపరీతంగా వేసేటువంటి పరిస్థితి ఈరోజు అందరికీ ఆర్డర్లు జారీ చేశాడు. ఆర్టీఓలందరికీ అది చాలా ప్రమాదకరమైనటువంటిది, చాలా దుర్మార్గమైనటువంటి చర్య. కాబట్టి వీటిని వెంటనే ఉపసంహరించుకొని కార్మిక సంక్షేమ బోర్డును ఏర్పాటు చేసి ఆ కార్మిక సంక్షేమ బోర్డు ద్వారా ఈ కార్మికులకు అందరికీ మేలు జరిగే విధంగా అందరికీ ఈఎస్ఐ, పిఎఫ్ సౌకర్యాలు కలగజేసే విధంగా ఏర్పాటు చేయాలని చెప్పేసి అని, అట్లాగే వాహన మిత్ర గతంలో వాగ్దానం చేసినాడైనా ఆ వాహన మిత్ర 15,000 రూపాయలు అందరికీ వర్తింపజేసే విధంగా దాన్ని వెంటనే మళ్ళీ ఇంప్లిమెంట్ చేయాలని చెప్పేసి అని, అట్లాగే ప్రధానంగా మార్కాపురం వచ్చే సమస్య వచ్చేసరికి మార్కాపురం సమస్యలు ఆ రైల్వే స్టేషన్ రోడ్డు చాలా ఘోరంగా ఉంది, ఘోరాతి ఘోరంగా. ఎప్పుడు ఏ ఆటో పడుతుందో ఏ జీజ్ పడుతుందో అని చెప్పేసి మోటార్ వెహికల్ కానీ చాలా ఇబ్బందికరంగా ఉంది. కాబట్టి తర్లుబాటు రోడ్డు, అట్లాగే ఈ స్టేషన్ రోడ్డు, ఇవి రెండు కూడా అధికారులు చర్య తీసుకొని ఆర్ఎండి అధికారులు కానీ మా ప్రస్తుత ఎమ్మెల్యే గారు నారాయణ గారు దాన్ని వెంటనే చర్య తీసుకొని ఆ రెండు రోడ్లు మార్కాపురం టు తర్లుబాడు, అట్లాగే మార్కాపురం రైల్వే స్టేషన్ రోడ్లు, రెండు రోడ్లు కూడా అంటే వై జంక్షన్ వరకైనా కానీ రెండు రోడ్లు తక్షణమే చర్య తీసుకొని ఏర్పాటు చేయాలని చెప్పేసి అని, అట్లాగే ఆర్టీఓల వేధింపులు అవన్నీ కూడా ఆపాలని చెప్పేసి అని, ఒక్క ప్యాసింజర్ ఎక్కినా ఇద్దరు ప్యాసింజర్ ఎక్కినా కానీ చర్యలు తీసుకుంటూ ఉన్నారు. అట్లాగే ఈ రైతు కూలీలను పొలాలు చూపేటువంటి వలన కూడా ఇబ్బందికరంగా పెట్టే పరిస్థితి వచ్చింది. వాళ్ళు.